Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం.
అనగనగా మార్కెండేయపురం అనే గ్రామం కలదు. ఆ గ్రామానికి దగ్గరలో ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఒక బ్రహ్మరాక్షసుడు నివసిస్తూ ఉండేవాడు. ఆ బ్రహ్మరాక్షసుడు అడవి గుండా వెళ్లే గ్రామస్తులని పట్టుకుని భుజిస్తూ ఉండేవాడు. ఆ గ్రామానికి చెందిన మార్కెండేయుడు పని మీద పొరుగురైన కృష్ణాపురం బయలుదేరాడు. అయితే కృష్ణాపురం వెళ్ళాలంటే బ్రహ్మరాక్షసుడు ఉన్న అడవి మీదగానే వెళ్ళాలి. అయ్యా మార్కండేయ, ఇప్పుడు ఆ కృష్ణాపురం వెళ్ళకపోతే ఏమయ్యిందయ్యా? ఆ అడవిలో బ్రహ్మరాక్షసుడు అటుగా వెళ్లే వాళ్ళని అస్సలు వదిలిపెట్టడం లేదంటయ్యా. అందుకే నువ్వు ఆ గ్రామానికి వెళ్ళొద్దు అని మార్కండేయుడిని ఆపబోయింది తల్లి. అమ్మా, నాకేం కాదులే, నువ్వు భయపడకు. ఆ బ్రహ్మరాక్షసుడి కంటబడకుండా వెళ్ళొస్తాలే. ఒకవేళ ఆ బ్రహ్మరాక్షసుడికి నేను గనక చిక్కానే అనుకో, అప్పుడు ఆ రాక్షసుడి నుండి తప్పించుకోవడానికి నా దగ్గర ఉపాయం ఉంది. దాంతో నేను బ్రహ్మరాక్షసుడి నుండి తప్పించేసుకుంటాను అని ధైర్యం చెప్పాడు మార్కండేయుడు. ఏమోనయ్యా, నువ్వు చెప్తున్నా నాకెందుకో ధైర్యం రావడం లేదు, భయంగా ఉంది అని భయపడసాగింది తల్లి. అయితే మార్కండేయుడు బాగా తెలివిగలవాడు. తల్లిని ఒప్పించి కృష్ణాపురం బయలుదేరాడు. అలా అడవిలో కొంత దూరం వెళ్ళేసరికి హఠాత్తుగా బ్రహ్మరాక్షసుడు ప్రత్యక్షమయ్యి మార్కండేయుడిని గట్టిగా పట్టేసుకున్నాడు. ఆహా, ఈ మనిషి ఎంత దృఢంగా ఉన్నాడో, ఈరోజు నా కడుపు నిండుగా తినొచ్చు అని అనుకుంటూ మార్కండేయుడిని తినబోతూ ఉండగా, రాక్షసుల వారు, రాక్షసుల వారు, ఒక్క క్షణం ఆగండి, నాకు ఒక సందేహం ఉంది, మీరు తీరుస్తారా? ఆ సందేహం తీర్చేసి ఆ తరువాత నన్ను భుజించండి అన్నాడు మార్కండేయుడు. సరే, ఏంటి నీ సందేహం, అడుగు, నేను తీరుస్తాను అన్నాడు బ్రహ్మరాక్షసుడు. అయ్యా, మీకు మనుషులంటే అంత ఇష్టమా? మనుషుల్ని చూస్తే మీకు నోరూరుతుందా అని అడిగాడు ఏమీ తెలియనట్లు మార్కండేయుడు. ఆ, నాకు మనుషుల్ని చూస్తే అమాంతం నోట్లో పెట్టేసుకుని తినేయాలనిపిస్తుంది అని తన ఇష్టాన్ని చెప్పాడు బ్రహ్మరాక్షసుడు. అయితే రోజుకి ఎంతమంది మనుషుల్ని తింటే నీ ఆకలి తీరుతుంది అని అనుమానంగా అడిగాడు మార్కండేయుడు. ఒక్కరిని తింటేనే సరిపోతుంది, ఇక నీలాంటి పుష్టిగా ఉన్న మనుషుల్ని తింటేనా నా పొట్ట పిక్కటిల్లిపోతుంది అని చెప్పాడు బ్రహ్మరాక్షసుడు.
అయ్యో, ఇంత ఇష్టమైన నువ్వు రోజుకి ఒక్కళ్ళనేనా తినగలిగేది? రోజుకు ఒక ఐదు ఆరుగురినన్నా తింటేనేగా నీ ఇష్టం తీరేది. నీ ఇష్టం తీరాలంటే నేను మంత్రం నేర్చుకున్నట్లు నువ్వు కూడా మంత్రం నేర్చుకుని నాలాగా పుష్టిగా తయారవుతేనే నీ కోరిక తీరేది అన్నాడు మార్కండేయుడు. నువ్వేం మంత్రం నేర్చుకున్నావు? దానివల్ల నా కోరిక ఎలా తీరుతుంది? ఒక్కసారి చెప్పవా అని ఆతృతగా అడిగాడు బ్రహ్మరాక్షసుడు. ఆ చెప్తానుండండి. ఇంతకీ నా వయసు ఎంత అనుకుంటున్నారు ఒక్కసారి చెప్పండి అన్నాడు మార్కండేయుడు. నీ వయసా ఒక పాతిక సంవత్సరాలుంటాయి అన్నాడు బ్రహ్మరాక్షసుడు. మీరిక్కడే పప్పులో కాలేశారు. నా వయసు పదేళ్లే. అయితే నాకు తినాలనే కోరిక బాగా ఉండేది. చూసిందంతా ఒకేసారి తినేయాలనిపించేది. తీరా చూస్తే నాకు పది సంవత్సరాలేగా. కొంచెం తినగానే పొట్ట నిండిపోయేది. మిగిలింది చూస్తేనేమో తినేయాలనిపించేది. అది తినడం నా వల్ల అయ్యేది కాదు. అదేనా నాకు పాతిక సంవత్సరాలుంటే అదంతా తినేసేవాడిని కదా, అంత శక్తి నాకు వచ్చేది కదా అని ఒకటే ఆశగా ఉండేది. అప్పుడు మా ఊరికి ఒక గురువు గారు వచ్చారు. ఆయన దగ్గరికి వెళ్ళి నా కోరికను చెప్పగానే ఆయన నాకు ఒక మంత్రాన్ని ఉపదేశించారు. ఆ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవగానే నేను పది సంవత్సరాల నుంచి పాతిక సంవత్సరాలకు పెరిగిపోయాను. ఇప్పుడు నేను ఎక్కువ భోజనం చేయగలుగుతున్నాను. దాంతో నా కోరిక తీరింది. నీకు కూడా ఒక ఐదు ఆరుగురిని తినేయాలన్న కోరికుంటే ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించు. అప్పుడు నువ్వు ఒక ఐదారుగురు మనుషులను తినగలిగే శక్తి గల బ్రహ్మరాక్షసుడు అయిపోతావు అని. ఇంతకి నీకు ఆ మంత్రం కావాలా వద్దా అని అడిగాడు మార్కండేయుడు. ఆ కావాలి, నాకు కూడా ఒకేసారి ఒక ఐదారుగురిని తినేయాలనే కోరిక ఉంటుంది. కానీ నా పొట్టలో ఒక్కరు మాత్రమే పడతారు. నువ్వు గనక ఆ మంత్రం నాకు నేర్పావనుకో, నేను కూడా ఒక ఐదారుగురిని తినగలిగే అంత బ్రహ్మరాక్షసుణ్ణి అయిపోతాను. దయచేసి నాకు కూడా ఆ మంత్రం నేర్పవు అని బ్రతిమలాడసాగాడు బ్రహ్మరాక్షసుడు. సరే సరే, నీకు నేర్పిస్తాను గాని నాకేంటి ఉపయోగం అని అడిగాడు మార్కండేయుడు. నిన్ను తినకుండా వదిలేస్తాను. నిన్నే కాదు, నీ కుటుంబాన్ని కూడా తినను. ఇప్పుడే కాదు, ఎప్పటికి కూడా ఆ పని చెయ్యను. నన్ను నమ్ము. నన్ను నమ్మి కాస్త నాకు కూడా ఆ మంత్రాన్ని ఉపదేశించు అని మార్కండేయుడిని బ్రతిమలాడసాగాడు బ్రహ్మరాక్షసుడు. సరే సరే, నీ మాట నమ్ముతున్నాను, నీకు ఆ మంత్రాన్ని ఉపదేశిస్తాను. అయితే ఇక్కడ కాదు, ఆ మంత్రాన్ని ఒక గుహలో పఠించాలి. ఆ గుహలో పఠిస్తేనే నువ్వు పెద్ద బ్రహ్మరాక్షసుడివి అవుతావు అని చెప్పాడు మార్కండేయుడు. సరే అయితే పద, ఆ గుహకి వెళదాం, అక్కడే నాకు మంత్రాన్ని ఉపదేశించు అని తొందర చెయ్యసాగాడు బ్రహ్మరాక్షసుడు.
ఆ తీసుకువెళ్తా తీసుకువెళ్తా, ఆ గుహ ఇక్కడికి దగ్గరలోనే ఉంది, పద అని ఆ గుహకి తీసుకువెళ్ళాడు మార్కండేయుడు. అయితే ఆ గుహ చాలా చిన్నది. లోపలికి వెళ్ళిన తరువాత మంత్రాన్ని ఉపదేశించసాగాడు మార్కండేయుడు. ఓం స్థూలకాయం ఆవాహయామి, ఓం స్థూలకాయం ఆవాహయామి అని కళ్ళు మూసుకుని ఈ మంత్రాన్ని పఠించండి బ్రహ్మరాక్షసుల వారు. అయితే అది పఠించేటప్పుడు మీ శరీరంలో మార్పు వస్తుంది. ఆ మార్పు పెద్ద పెద్ద శబ్దాలతో వస్తుంది. మీరు ఏంటా ఆ శబ్దమని కళ్ళు మాత్రం తెరవకండి. తెరిశారంటే ఇప్పుడున్న దానికంటే ఇంకా చిన్నగా అయిపోతారు. ఇక చిన్నగా అయ్యారంటే ఆ తరువాత మామూలుగా అవటం చాలా కష్టం. ఇక మీరు అలాగే ఉండిపోవాల్సి వస్తుంది. మిమ్మల్ని చూసి ఎవ్వరూ భయపడరు. అందుకే ఎటువంటి శబ్దం వచ్చినా కళ్ళు మూసుకునే మంత్రం పఠిస్తూ ఉండండి. అయితే ఆ నూటెనిమిది నేను లెక్క పెడుతూ ఉంటా. నూటెనిమిది అవ్వగానే నేను చెప్తాను, అప్పుడు కళ్ళు తెరిచి చూడండి, సరేనా అన్నాడు మార్కండేయుడు. ఆ సరే సరే, అయితే కళ్ళు మూసుకుని ఆ మంత్రాన్ని పఠిస్తాను, నువ్వు లెక్క పెడుతూ ఉండు అని ఆత్రంగా కళ్ళు మూసుకుని మంత్రాన్ని పఠించసాగాడు బ్రహ్మరాక్షసుడు. ఇక మార్కండేయుడు గుహ నుంచి బయటికి వచ్చి ఆ ప్రక్కనే ఉన్న పెద్ద పెద్ద రాళ్లను తీసుకువచ్చి ఆ గుహ ద్వారానికి అడ్డుగా వెయ్యసాగాడు. అది చిన్న గుహ కావడం వల్ల త్వరగానే ఆ గుహద్వారం మూసుకుపోయింది. అలా బ్రహ్మరాక్షసుడు ఆ గుహలోనే సమాధి అయిపోయాడు. దాంతో ఆ ఊరికి పట్టిన బెడద తీరిపోయింది. అయితే ఈ విషయం ఆ రాజ్యం రాజుగారికి తెలిసింది. అది తెలిసి మార్కండేయుడి ధైర్య సాహసాలను మెచ్చుకుని రాజ్యకొలువులోనే ఉద్యోగం ఇచ్చారు రాజుగారు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.